గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల పనులకు నేడు ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టనున్నారు. నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ స్కీమ్ను ప్రారంభిస్తారు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తాను. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పనులకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం అంటే ఈరోజు శ్రీకారం చుడుతుంది. మొదటి దశ కింద చేపట్టే పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ప్రారంభిస్తారు. అక్కడ ఆయన శంకుస్థాపన చేసిన అనంతరము ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లోని ఎంపిక చేసిన గ్రామాల్లో పనులను అధికారులు ప్రారంభిస్తారు. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ పథకాన్ని ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో మాత్రమే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా 7 పాత జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రారంభిస్తారు. ప్రభుత్వం ఏటా నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇండ్లు ఇవ్వాలని నిర్ణయించింది. గరిష్టంగా ఏడాదికి 4.50 లక్షల ఇండ్లను ఇవ్వనున్నది. జనవరి 26న ప్రభుత్వం రాష్ట్రంలో 4 పథకాలకు దరఖాస్తులను తీసుకుంది. ఈ నాలుగిట్లో ఇందిరమ్మ ఇండ్ల పథకం ఒకటి. దీనికి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టనున్నారు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.